హలో అండి డాక్టర్ రజని పేదర్శిని దానికి మ్యారేజ్ అయ్యి థర్టీన్ ఇయర్స్ అయింది కదా పదమూడేళ్లలో ఒక బాబు పుట్టి చనిపోయాడు ప్రాబ్లం ఉండే రోజులు బతికాడమ్మా ఫైవ్ ఫైవ్ మంత్స్ ఫైవ్ మంత్స్ బతికి తర్వాత ఏదో కారణం వల్ల చనిపోయాడు దాని తర్వాత మనం ఐడిఎఫ్ చేసాము లక్ ఇద్దరు బాబులు వచ్చారు కదా ఒక బాబు బదులు ఇద్దరు బాబులు వచ్చారు కదా సో హ్యాపీ ఎక్కడి నుంచి వచ్చారు కదా సో ఎలా అనిపించింది నీకు ఈ జర్నీ బాగా అనిపించింది ఇద్దరు బాబులు వచ్చారు కదా ఎలా ఉంది మస్త ఆనందం మేడం చాలా హ్యాపీ అనిపించింది అనుకున్నావా ఫస్ట్ టైం మేడం అసలు నేను పక్కగా ఉండడం వల్ల అసలు ఇద్దరు అవుతారని అనుకో అనుకోలేదు ఇంత సన్నగా ఉన్నా ఇద్దరు ట్విన్స్ మోస్తానని అనుకోలేదంట కానీ హ్యాపీగా ప్రెగ్నెన్సీ అంతా కూడా కొంచెం ఇబ్బంది ఉండే బట్ స్టిల్ ఫైనల్లీ ఇద్దరు మంచి బాబు పన్నెండు బాబులు వచ్చారు